ఫస్ట్ నా లైఫ్ లో ఓ ఫిగర్ కి రేట్ ఫిక్స్ చేయలేకపోతున్నా ఇది నీకు సరిపోదు నేను మళ్ళీ వస్తాను ఈ రేట్ కి మీ అక్కొస్తుందేమో అడగరా చాలా డేంజర్స్లో మన హాస్టల్ కెదా పదా నేను రాను ల్యాబ్ వెళ్ళాలి నువ్వేం చేసుకుంటావా చేసుకో మేం మాత్రం ఉంటాం మీ ఇష్టం పదేంధ we <laughs> వెరీ గుడ్ చాలా బాగుంది ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు అన్నిట్లో నువ్వే ఫస్ట్ ఇప్పుడు నీ చదువు పూర్తి చేయడం కోసం ఇక్కడ పనిచేయాల్సిన అవసరం నీకేంటమ్మా నువ్వు కావాలనుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఎంతో మంది కళ్ళకద్దుకు నిన్ను తీసుకుంటారు అక్కడ పనిచేస్తే నీ చదువుతో పాటు నీ సంపాదన కూడా బాగుంటుంది ఎవరికైనా చెప్పమంటావా నిన్నటి వరకు ఈ ప్రపంచంలో కష్టాలు నా ఒక్కదానికే ఉన్నాయనుకున్నాను కానీ పుట్టిన ప్రతి ప్రాణికి కష్టాలు ఉంటాయని నిన్న నాకు మనిషి చెప్పాడు నా కష్టాలు తీర్చుకుంటూ ఇతరుల కష్టాల్లో భాగం పంచుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను దయచేసి నాకు అవకాశం ఇవ్వండి సరే ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు థ్యాంక్ యూ బాబా నందా సాబ్ ఏంటి మా మీద తిరగబడతావా ఇంత ధైర్యానికి ఎక్కడి నుంచి వచ్చింది రాకీ హాస్పిటల్ లో ఉన్నారు తెలుసా అసలు మీ ఎవరో తెలుసా నీకు మా బ్యాగ్లండ్ నుండి తెలుసా నీకు సాలే నీకు బ్లేడ్ బండి తెలుసా చాందీ చౌక్ మస్తాన్ పేరు తెలుసా నీకు నీకు గని తెలుసా ధనరాజ్ అటాక్ చేశారు మేము తప్పించుకున్నాం కానీ గిరికి బుల్లెట్ తగ్గింది లోపల ఆపరేషన్ జరుగుతుంది అత్యాచారం నేను ఏరియా ఇన్స్పెక్టర్ చాలా గొడవ ఆ పబ్లిక్ గా బ్రిడ్జ్ మీద అందరూ చూస్తున్నాం గానీ వాళ్ళు గన్స్ తీశారంట అదొక చూశారంట వాడికి డబ్బులు ఎక్కువ కావాలి వాడికి ఎంత అడుగుతుంది ఇచ్చే గుర్తుపట్టారా నేను రైల్వే ట్రాక్ ఇక్కడ మీకు ఏమైనా ప్రాబ్లమా పర్వాలేదు నాకు చెప్పండి నేను ఇక్కడ హౌస్ సర్జన్ ఏం కావాలన్నా చేస్తాను మా కాలేజ్ కూడా పక్కనే చూడండి పిల్లలు అక్కడ రెడ్ లైట్ పడగానే ఆగిన కార్ల దగ్గరికి వెళ్ళి హెల్ప్ ది హోమ్లెస్ సార్ హెల్ప్ ది హోమ్లెస్ సార్ అని అడగాలి ఏమని అడుగుతారు హెల్తీ హోమ్లెస్ సార్ హెల్తీ హోమ్లెస్ సార్ కరెక్ట్ ఎవ్వరిని ఫోర్స్ చేయకూడదు ఎంత అంతే తీసుకోవాలి భయ్యా అమ్మాయి లేదు ఏ అమ్మాయారా హాస్పిటల్ హాస్పిటల్ భయ్యా పాపం భయ్యా అడుగుంటుంది భయ్య అక్కడ

పాపం చేసిన వాళ్ళు దానం చేస్తే ప్రాయశ్చితం అవుతుంది హలో మిమ్మల్ని రా అంత పాపం చేసిన మనుషులు దానం చేస్తే ప్రాయశ చిత్తం అవుతుందంట అట్లా చెప్పే కలవ నువ్వు ఇచ్చో కానీ ఇప్పుడు నువ్వు ఇప్పుడు డబ్బులు ఇచ్చాగా నువ్వు డబ్బులు ఇచ్చాగా వాళ్ళు నేను పాపం చేశాను పుణ్యం చేశాను అయినా నా గురించి తెలుసు నాతో అనవసరంగా పెట్టుకో నేను అసలే మంచి కాదు తెలుసా తెలుసు ఏం తెలుసు మీరు మంచివారు కాదని ఇదే సార్ ఇంకోసారి చేసావు ఎలాగా భయ్యా వార్నింగ్ ఇస్తున్నాడా టాటా చెప్తున్నాడా ఇది జోక్ కాదు నేను నా ఫస్ట్ సాలరీతో మీకు ఇస్తున్న ట్రీట్ ఓకే ఏం కావాలో ఆర్డర్ చేయండి ఏయ్ నువ్వేంటి అంత డల్ గా ఉన్నా రేపటి నుంచి సెమిస్టర్ ఎగ్జామ్స్ కదా భయపడుతోంది భయపడితే చచ్చిపో ఆ భయపడే వాళ్ళకి ఈ ప్రపంచంలో బతికే హక్కు లేదు గుండ్రంగా ఉండేదే భూమి కాలేదే నిప్పు పోరాడే వాడే మనిషి నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు టిషం కనుసుంటే అదంతే దిషమ్ టిషమ్ ఇందు కంట్రోల్ యువర్ సెల్ఫ్ హి హి నిక్కిలించకుండా కంట్రోల్ లో ఉండు ఏ మనం వేరే రెస్ట్ కి వెళ్దాం పదండి ఏమైంది సడన్ గా ఇంకా సేపట్లో ఇక్కడ పెద్ద గొడవ జరగబోతుంది నీకెలా తెలుసు అక్కడ ఉన్నాడు చూడు పెద్ద రౌడీ భలే ఉన్నాడే ఏ అతని రౌడీ అని చెప్తుంటే హీరోలో చూస్తావేంటి ఏ నీకు యాక్షన్ మూవీస్ నచ్చవా హా చూసావా మావా గని అక్కడ కూర్చున్నాడు ఇది ఏ సంబంధం లేనట్టు ఇటు వచ్చేస్తుంది మనకేమో గని తెలిసినట్టు పెద్ద కటింగ్ ఇచ్చింది మమ్మల్ని యజన్లు చేస్తావా రా చెప్తా ఏంటి ఆగిపోయా మనతో చెప్పి పెప్సీ ఇస్తోంది ఏంటి మీ ఖాళీ పెట్టుకుంటానండి ఇంకోసారి చీంపో మాత్రం చెప్పొద్దు ప్లీజ్ కళ్ళు మూసుకుని పెప్సీ తాగాయండి ప్లీజ్ వద్ద మనం మాట్లాడుకుందాం ఓకే ఓకే నేనే మాట్లాడతాను ఆ ఎల్లో హూట్ వేసుకున్నారు చూసారా అదిగో అక్కడ ఆ మీరు కూడా ఆకల షర్ట్ వేసుకున్నారండి ఆకల చెడుదానే నేను వేసుకున్నాను యునో ఐ లైక్ కోక్ బికాస్ ఇట్స్ బ్లాక్ red uh, this chair is a uh, is red uh, your shirt is blue white glasses white shirt uh, yeah everything is green around us yeah don't you think so huh? uh, green is mine <laughs> <laughs>